బూచేపల్లి యూత్ ఆధ్వర్యంలో జనవరి 25న గురువారం రోజున భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. Darsi మండలం రాజంపల్లి ఆంజనేయ స్వామి ఆలయం నుండి ప్రారంభమై ముండ్లమూరు మండలం పులిపాడు వరకు సాగే ఈ బైక్ ర్యాలీలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, వారి తనయుడు Darsi మాజీ MLA, YSR Congress party incharge doctor Buchepalli Sivaprasad Reddy పాల్గొంటారు. Darsi నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాలకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
Darsi ప్రజల ప్రేమ గెలిచే వ్యక్తివై నువ్వు నడిచిరా. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్.
Like, share, subscribe, and get notification.